మహాత్మాగాంధీ జీవన విధానం ప్రతి ఒక్కరికి ఆదర్శమని జిల్లా కలెక్టర్ కోయ శ్రీ హర్ష అన్నారు. బుధవారం జిల్లా కలెక్టర్ కోయ శ్రీ హర్ష సమీకృత జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో జాతిపిత మహాత్మాగాంధీ జయంతిని పురస్కరించుకుని అదనపు కలెక్టర్ జీవి శ్యామ్ ప్రసాద్ లాల్తో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి గాంధీజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ మహాత్మాగాంధీ జీవనం గురించి మనం చిన్నప్పటి నుంచి చదువుకున్నామని అన్నారు. నేటి సమాజంలో మనందరం తొందరగా ఫలితాలు రావాలని ఆశిస్తున్నామని, గాంధీ జీవితంలో ఎప్పుడూ షార్ట్ కట్స్ వెతుక్కోలేదని, న్యాయబద్ధంగా ఓపికతో పోరాడుతూ అనేక విజయాలు సాధించారన్నారు. స్వాతంత్ర ఉద్యమంలో భాగంగా జరిగిన క్విట్ ఇండియా, విదేశీ వస్త్రాల బహిష్కరణ మొదలగు ఉద్యమాలు ఒక్క రోజులో వచ్చినవి కావని, గాంధీ మహనీయులు ప్రతిరోజు నమ్మిన సిద్ధాంతం ప్రకారం నిరంతరాయంగా చేసిన కృషి ఫలితంగా ఉద్యమాలు సఫలీకృతమయ్యాయని కలెక్టర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత జిల్లా అధికారులందరూ పుష్ప పుష్పాంజలి సమర్పించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
చేయాలంటే నైన్టీన్ నైన్ నుంచి స్టార్ట్ చేశారు. ఆ effort nineteen thirty one thirty టూలో చేయాలంటే నైన్ లాస్ట్ టెన్ ఇయర్స్ చేశారు. లేకపోతే నైన్టీన్ ఫార్టీ టూలో క్విట్ ఇండియా చేయాలంటే మధ్యలో చాలా ఇబ్బంది వచ్చింది. బట్ ఆ ఎఫర్ట్ అనేది కంటిన్యూస్గా కన్సిస్టెంట్గా డైలీ చేశారనమాట. సో దానివల్ల రిజల్ట్ వచ్చింది. జనరలీ మనం ఏమనుకుంటాం, నైన్టీన్ ఫార్టీ టూలో క్విట్ ఇండియా మూవ్మెంట్ వచ్చింది, నైన్టీన్ థర్టీ వన్లో ఇంకోటి వచ్చింది, ట్వంటీ వన్లో మళ్ళీ ఖిలాఫత్ మూవ్మెంట్, మొత్తం రాత్రి రాత్రి అద్భుతాలు అనుకుంటాం. బట్ ఈ మొత్తం కన్సిస్టెంట్గా లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి విసుగొచ్చినా కానీ, లేకపోతే ఫ్రస్ట్రేషన్ వచ్చినా కానీ, ఇబ్బందులు వచ్చినా కానీ, జైల్లో ఉన్నా కానీ, లేకపోతే ఎవరు పబ్లిక్ ఒపీనియన్ లేకపోయినా కానీ, ఇన్ని ఇష్యూస్ ఉన్నా కానీ కన్సిస్టెంట్గా టెన్ ఇయర్స్ డైలీ రోజు చేసే పనే చేసుకుంటా, రోజు ఆ, ఎవరు చూసినా చూడకపోయినా మన అవుట్పుట్ డెలివర్ చేస్తూ ఉన్నప్పుడు ఉన్నందువల్ల అలా ఆ- ఆ మూమెంట్ కానీ ఆ చేంజ్ కానీ వచ్చింది. సో I request everybody, దాన్ని మీరు ఇన్స్పిరేషన్గా తీసుకొని, I understand మన డే టు డే లైఫ్లో చాలా ఫ్రస్ట్రేషన్స్ ఉంటాయి, చాలా లిమిటెడ్ రిసోర్సెస్తో మనం పనిచేస్తున్నాము, లేకపోతే మెనీ ఇష్యూస్ వస్తాయి, పబ్లిక్ ప్రెషర్స్ వస్తాయి. సో బట్ మనం చేసే ఎఫర్ట్ అనేది కన్సిస్టెంట్గా ఉండేట్లు చూసుకోండి. So that out of many things this is one of the thing I thought this will be apt for today situation. So అందరూ దయచేసి ఆ ఆ ఆస్పెక్ట్ని ఇన్స్పిరేషన్ తీసుకుంటారని, ఆ మోటివేషన్ తీసుకుంటారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you very much.